ఏలూరు జిల్లా ముసునూరు మండలం mid day meal sanitation workers federation జిల్లా మహాసభలను విజయవంతం చేయండి. మార్చి 9, 2024 నూజివీడు అమర్ భవన్ ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ఈరోజు గోపవరం వేల్పుచర్ల గ్రామంలో మిడ్ డే మీల్ మూడవ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని కరపత్రాలను విడుదల చేయటమైనది. ఈ సందర్భంగా ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి వేముల బక్కయ్య మాట్లాడుతూ, ప్రియమైన కార్మిక సోదరి సోదరులారా, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన వర్కర్ల రూపంలో దేశవ్యాప్తంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి వార్డుకి, గ్రామానికి తీసుకెళ్లేది మహిళా కార్మికులే. మరి ముఖ్యంగా కోవిడ్ రూపంలో దేశం మొత్తం పెను సంక్షోభాన్ని ఎదుర్కొంటూ లాక్డౌన్లో ఉండగా ప్రాణాలకు తెగించి ఆశా, అంగన్వాడీలు ప్రజలకు సేవలు అందించారు. ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేసినా చేయకపోయినా పిల్లలను తమ సొంత బిడ్డలుగా భావించి మధ్యాహ్న భోజన కార్మికులు, వంట పనివారు, హెల్పర్స్ సొంత ఖర్చులతో వండి పెడుతున్నారు. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం వారి శ్రమను కారు చౌకగా వాడుకుంటూ తగిన వేతనాలు ఇవ్వకపోగా వారికి చెల్లించాల్సిన బిల్లులను సకాలంలో విడుదల చేయట్లేదు. విద్యార్థులకు ఇచ్చే మెనూకు తగ్గట్టు పైకం పెంచలేదు. ప్రభుత్వాలు చేయవలసిన పనులు సరిగ్గా చేయట్లేదు. కానీ నిరంకుశ అధికారులతో విజిట్ల పేరుతో కార్మికులపై వేధింపుల పర్వం కొనసాగిస్తున్నారు. ఫుడ్ కమిషనర్ విజిట్లతో అనేక అసత్య ఆరోపణలు చేస్తూ ఎంతో కాలంగా పనిచేస్తున్న వారిని తొలగించేందుకు బెదిరింపుల పర్వం కొనసాగిస్తున్నారు. అంగన్వాడీలు తమ డిమాండ్ల సాధన కోసం 42 రోజులు అపూర్వంగా సమ్మె చేశారు. వారిపై ఎస్మా వంటి చట్టాలు ప్రయోగించి ఉద్యోగాలు తొలగిస్తామని, కొత్త వారిని నియమిస్తామని బెదిరించినా భయపడలేదు. ప్రభుత్వం దిగి వచ్చి చర్చలు జరిపి జీతాలు పెంచుతామని, వారి డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పక తప్పలేదు.